అయ్యప్ప మాల ధారణ అత్యవసర పరిస్థితులు తీసివేయాల్సి వస్తే ఏం చేయాలి, విధి విధానాలు ఏంటి తెలియజేయండి అని అడుగుతున్నారు. శబరిమల వ్రతం అనుకోకుండా కొన్ని సందర్భాల్లో మధ్యలో ఆగిపోవాల్సిన పరిస్థితులు వస్తాయి. అందరికీ అలా జరుగుతుందని చెప్పలేము. నూటికి తొంభై తొమ్మిది శాతం అలా జరగకుండా ఉండాలని మనం కోరుకుంటుంటాం. అయితే కొందరు మాత్రం అలాంటి సంకేతాలు వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి ముఖ్యమైనటువంటి విషయం అన్నమాట. ఇక సర్వసాధారణంగా దూర బంధువులు మిత్రులు చనిపోతే మాలాధారణకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. దూర బంధువులు మిత్రులు చనిపోతే మాలాధారణకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అయితే వారిని కాసేపు తలుచుకొని, దగ్గర వారు కాబట్టి ఆప్యాయత అనేది ఉంటుంది కాబట్టి వారిని మనసులో తలుచుకొని కాసేపు వారికి అంజలి ఘటిస్తూ ఆ తర్వాత స్నానం చేసి శరీరం మొత్తం కూడా తుడుచుకొని స్వామికి హారతి ఇచ్చుకొని ఆ తర్వాత స్వామియే శరణమయ్యప్ప అనేటువంటి వాక్యంతో స్వామివారిని స్మరణ చేస్తూ గతించిన వారి ఆత్మకు శాంతి చేకూర్చిన స్వామివారిని కోరుకోవచ్చు, దానికి తప్పు లేదు. ఆ తర్వాత అక్కడి నుంచి ఇదొక్క పూర్తి అవుతుంది. ఇక రక్త సంబంధికులు అనగా తల్లి, తండ్రి, చెల్లి, అన్న, తమ్ముడు, అక్క, మేనమామ, మేనత్త, తల్లిదండ్రులు, భార్య, తల్లిదండ్రులు, వీళ్ళు మృతి చెందినట్టయితే, అంటే భార్య తల్లిదండ్రులు మృతి చెందినట్టయితే, మన తల్లిదండ్రులు కానీ భార్య తల్లిదండ్రులు కానీ మృతి చెందినట్టయితే మాలా ధరించిన స్వాములు మాలను వెంటనే విసర్జన చేయాలి. అంటే మాలను తీసివేయాలి. ఏదైతే స్వామి ఎవరి దగ్గర అయితే మాల వేసుకున్నారో ఆ గురుస్వామి వద్ద మాల వేసుకున్న పీఠం సన్నిధానం వద్ద మాలను తీసివేయాలి. ఇక మాల తీయాలని చెప్పి టకటకటక ఆలయంలో ఉరకకూడదు, ఇది తప్పు. ఆలయాన్ని మనము అశుభ్రపరచకూడదు. కానీ ఆలయంలో మాల అనేది తీయకూడదు. అంటూ సమయంలో దేవాలయం లోపలికి వెళ్ళకూడదు. కాబట్టి గురుస్వామి నేరుగా మాలను తీసే అధికారం ఒక గురుస్వామికి మాత్రమే ఉంటుంది. అందుకనే గురుస్వామితో మాల వేసుకోమని చెప్పేది ఎందుకంటే గురుస్వామి ఎక్కడైనా సరే మాల తీసే అధికారం ఒక గురుస్వామికి మాత్రమే ఉంటుంది. గురుస్వామికి మైలు అనేది ఉండదు. అలాగే నియమ నియమాలతో నేరుగా మాలను విసర్జించాల్సి ఉంటుంది. అలాగే నియమాలతో ఆ మాలను తీసిన తర్వాత ఏడాది తర్వాతనే మాల వేసుకోవాలి. కొందరు ఏంటంటే మాల తీసి పది రోజుల తర్వాత మళ్ళీ మాల వేసుకుంటున్నారు, ఇదా చెయ్యకూడదు. మీరు సూతకం పట్టారు అంటే మీరు సంవత్సర కాలం పాటు మాల ధరించకూడదు. ఆ మాలను ఒక ప్లాస్టిక్ కవర్లో పెట్టి మరలా మైలు నుంచి పదిహేను రోజుల తర్వాత పాలతో కడిగి, గోమూత్రంతో మంచినీరుతో కడిగి ఒక పెట్టెలో పెట్టి కర్పూరం వేసి మరలా వచ్చే సంవత్సరం ఆ మాల వేసుకోవచ్చు. అలాగే ఇదంతా కూడా కేవలం చెప్పినటువంటి రక్త సంబంధం బాగా దగ్గర వారు, బాగా బంధుత్వానికి సంబంధించిన వారు అయితేనే ఇది వర్తిస్తుంది. మిగతా దూర బంధువులు మిత్రులు అయితే ఎలాంటి దోషం అనేది ఉండదు. ఇది మాలాదాన సమయంలో నియమించినటువంటి మాలాదాన సమయంలో అత్యవసర పరిస్థితుల్లో మాల తీయాల్సినటువంటి విధి విధానాలు. శరణమయ్యప్ప.